నమస్తే ఫ్రెండ్స్, ఈ వీడియో చివరి వరకు చూడండి, మీరు ఖచ్చితంగా థ్రిల్గా ఫీల్ అవుతారు ఖచ్చితంగా. ఒకటి, మీరు ఎప్పుడైనా పసిఫిక్ మహాసముద్రం ఎండిపోతే లోపల ఎలా ఉంటాయో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అట్లీస్ట్ అనుకున్నారా? అనుకునే ఉంటారు కదా. అట్లీస్ట్ ద్వారక నీటిలో మునగకపోయి ఉంటే ఎలా ఉండేదో తెలుసుకుందాం అనిపించిందా మీకు? అనిపించే ఉంటుంది కదా. సో మీకు అర్థమయ్యే ఉంటుంది కదా నేనేం చూపెడదాం అనుకుంటున్నాను. రండి చూద్దాం. నాకైతే పసిఫిక్ మహాసముద్రం కాకుండా ఒక పెద్ద dam ఎండిపోతే ఎలా ఉంటుందో చూద్దాం అనుకున్నా, అదే మీకు చూపెడతా. ఇప్పుడు నేను ఎగ్జాక్ట్లీ kodurupaka బ్రిడ్జ్ దగ్గర ఉన్నా. ఇది కరీంనగర్ నుంచి వేములవాడకు పోయే దారిలో ఉంటుంది. ఒకసారి మీరు, నేను నీరు బాగా ఉన్నప్పుడు వర్షాకాలంలో వచ్చి కూడా దీన్ని విజిట్ చేశాను, ఒకసారి అది చూడండి, ఓకేనా? సో చూద్దాం.
Dam చూడండి ఎలా కలకలలాడుతుందో. ఈ dam ఎంత ఉపయోగపడుతుందంటే దీని చుట్టూ ఉండే చాలా పొలాలకి ఈ నీరే దిక్కు. కొత్తగా ఈ రూట్ నుండి వెళ్ళే చాలామందికి ఇది ఒక టూరిస్ట్ ప్లేస్ లాగా ఉంటుంది. ఎందుకంటే చాలా పెద్ద బ్రిడ్జ్ ఇది, కింద చాలా water ఫ్లోగా వెళ్తుంది కాబట్టి చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా వెళ్ళి చూడండి. ఇక్కడ ఫిషెస్ కూడా చాలా తక్కువ ధరకి అమ్ముతారు.
ఇప్పుడు ఈ సమ్మర్లో ఏ విధంగా ఉందో కూడా ఒకసారి చూద్దాం. ఇప్పుడు చూడండి,
ఒక dam ఎండిపోతే చూద్దామని చాలా సరదాగా అన్నాను. కానీ ఈ ఇల్లులను చూశాక నాకు చాలా అంటే చాలా బాధేస్తుంది. దాదాపు 40 గ్రామాలు ఈ నీటిలో మునిగిపోయాయి. ఇవి శిథిలాలు కాదు, ఇవి జ్ఞాపకాలు. ఎప్పుడు గుర్తు చేసుకున్నా కన్నీరు తెప్పించే జ్ఞాపకాలు ఇవి.
ఈ వీడియోలో ఏముందిలే అని తీసేయకండి. ఒక తల్లి బాధ ఒక తల్లికి అర్థమవుతుంది, ఒక తండ్రి బాధ ఒక తండ్రికి అర్థమవుతుంది. రెక్కలు ముక్కలు చేసుకొని రేయనక పగలైనక రూపాయి రూపాయి దాచిపెట్టి ఇల్లు కట్టుకొని నాకు, నా పిల్లలకి, నా తర్వాత తరానికి ఉపయోగపడుతుంది అనే టైంకి నువ్వు ఉన్న పలంగా వేరే చోటుకి వెళ్ళాలి, ఈ గ్రామం, నీ ఇల్లు నీటిలో మునిగిపోబోతుంది, ఆలస్యం చేస్తే నీ ప్రాణాలకి, నీ కుటుంబం ప్రాణాలు కూడా మిగిలవు అని చెప్తే చేసిన కష్టం మొత్తం నీళ్ళపాలు అయిపోతుంటే ఏమి చెయ్యలేని స్థితిలో కన్నీరు ఆపుకొని ప్రాణాలు కాపాడుకోవాలి అనే మరొక గ్రామానికి వలస వెళ్ళిన వాళ్ళకి తెలుస్తుంది ఇవి ఎంతటి విలువైన జ్ఞాపకాలు. ప్రతి సంవత్సరం ఎండాకాలం ఇలా తమ తమ జ్ఞాపకాలు చూసుకుందామని ఎక్కడి నుంచో వలసకు వెళ్ళిన వాళ్ళు చాలామంది చాలామంది వస్తారు ఇక్కడికి. తమ గుండెలో ఉన్న భారం మొత్తం తగ్గే వరకు కన్నీరు మున్నీరు అవుతారు. ఈ వీడియో ఎవరైతే వలస వెళ్ళారో వాళ్ళకి అంకితం. ఇక్కడ వర్షాకాలంలో water చాలా అంటే చాలా ఎక్కువ ఉంటాయి, బ్రిడ్జికి తగులుతాయి కూడా. చాలామంది దీనిని ఒక sucide ప్లేస్ లాగా యూజ్ చేసుకున్నారు. అందుకే ఈ బ్రిడ్జికి ఇరువైపులా ఫెన్సింగ్ వేశారు.
మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.